హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకోసం Samagra Shiksha a school of education సంబంధించిన ఆంధ్రప్రదేశ్ కేజీబీవీలో భారీ ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన 1095 నాన్ టీచింగ్ ఉద్యోగాల సంబంధించిన నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం తీసుకొని వచ్చాను. ఈ యొక్క ఉద్యోగాలు కేవలం మహిళలకు మాత్రమే. 1095 non teaching jobs for women only. Notification యొక్క హైలైట్స్ చూసుకుంటే మనము 1095 టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. కేవలం మహిళలకు మాత్రమే. దరఖాస్తు విధానం చూసుకుంటే ఆఫ్లైన్లోనే మనం అప్లై చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి 11 జనవరి 2026. ఈ డేట్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని ఆ లోపే అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. జాబ్స్ యొక్క కేటగిరీ చూసుకుంటే టైప్ 3 కేజీబీవీలో 564 ఖాళీలు ఉన్నాయి మరియు టైప్ 4లో కేజీబీవీలో 531 ఖాళీలు. ఒకవేళ మనం పోస్టు వివరాలు ప్లస్ ఖాళీలకు సంబంధించినవి చూసుకుంటే టైప్ 3 కేజీబీవీలో కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ కింద 134 పోస్టులు ఉన్నాయి. ఏఎన్ఎం కింద 110 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ కుక్ కింద 89 పోస్టులు ఉన్నాయి. వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ కింద 77 పోస్ట్స్ ఉన్నాయి. అండ్ అటెండర్ కింద 28 పోస్టులు ఉన్నాయి. నైట్ వాచ్ ఉమెన్ కింద 26 పోస్టులు ఉన్నాయి. హెడ్ కుక్ కింద 22 పోస్టులు ఉన్నాయి. డే వాచ్ ఉమెన్ కింద 18 పోస్టులు ఉన్నాయి. స్వీపర్స్కి 16 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అండ్ అకౌంటెంట్స్కి 11 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. టైప్ 4 KGBV పోస్టులకు వివరాలు చూసుకుంటే అసిస్టెంట్ కుక్ కింద 170 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పార్ట్ టైం టీచర్స్ కింద 122 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరియు వార్డెన్ కింద 86 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చౌకీదార్ కింద 77 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హెడ్ కుక్ కింద 76 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన తేదీలు ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది 3rd of జనవరి నుంచి స్టార్ట్ అయింది. అండ్ అప్లికేషన్ వచ్చేసి 11th of జనవరికి ఎండ్ అవుతుంది. అండ్ ప్రొవిజనల్ లిస్ట్ డిస్ప్లే ఎప్పుడు చేస్తారంటే అప్లై చేసుకున్న వారికి 19th of January 2026కి చేస్తారు. అండ్ ఇంటర్వ్యూ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే 23 అండ్ 24 జనవరి రోజు కండక్ట్ చేస్తారు. ఎప్పుడైతే మనం డ్యూటీలో చేరాలి అంటే 1st of February 2026కి చేరాలి. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే ఈ యొక్క పోస్టులకి 1/7/2025కి యాజ్ ఆన్గా క్యాలిక్యులేట్ చేస్తే జనరల్ అండ్ ఓసీ వాళ్ళకి 45 ఇయర్స్ ఉండాలి, లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వాళ్ళకి 50 సంవత్సరాల లోపు ఉండాలి. అండ్ డిఫరెంట్ ఏబుల్డ్ వాళ్ళకి 52 సంవత్సరాల లోపు ఉండాలి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 45 సంవత్సరాల లోపు ఉండాలి.
ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనం వార్డెన్కి వచ్చేసి any bachelor degree, BEd, MA education ఉండాలి. పార్ట్ టైం టీచర్ మ్యాథ్స్ వారికి బీఎస్సీ మ్యాథ్స్, బీఈడి, ఎంఏ ఎడ్యుకేషన్లో క్వాలిఫికేషన్స్ ఉండాలి. అకౌంటెంట్స్ వాళ్ళకి BCom or BCom computers degree ఉండాలి. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్స్కి వచ్చి ఇంటర్మీడియట్ ప్లస్ పీజీడీసీఎం లేదా bachelor's degree in computers BSc కానీ బీకామ్లో వాళ్ళకి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. ఏఎన్ఎంకి వచ్చేసి ఇంటర్మీడియట్ ప్లస్ 2 years MPHW course చేసి ఉండాలి. Are and ANM training certificate వీళ్ళకి ఖచ్చితంగా ఉండాలి. ఇక ప్రత్యేక గమనిక ఏంటంటే విద్యా అర్హత లేని పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి. ఇటువంటి వాటికి నో ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది ఎటువంటి మ్యాండేటరీగా లేవు. ఆ పోస్టులు చూసుకుంటే మనము head cook, assistant cook, attender and chowkidar, day and night watch ఉమెన్కి, sweeper and స్కావెంజర్కి ఎటువంటి ఫార్మల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది అవసరం లేదని చెప్తున్నారు. గమనిక వచ్చేసి వయసు నిర్ధారణకు ఆధార్ కార్డు లేదా పుట్టిన తేదీ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. ఎలా అప్లై చేసుకోవాలి ఈ పోస్టుల కంటే ఏపీసీ ఆఫీస్ను సంప్రదించాలి. మీ జిల్లాలోని సంబంధిత అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఆఫీస్కు వెళ్ళండి. అక్కడ మనం సంప్రదించుకొని దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తుని అప్లికేషన్ ఫామ్ను ఫిలప్ చేసి అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఫిలప్ చేసుకొని మనం డెడ్లైన్ లోపు సబ్మిట్ చేయాలి. ఆ డెడ్లైన్ మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను, 11th of January 2026 లోపే ఆఫీస్లో సబ్మిషన్ అనేది మీరు చేయాలి. ఈ ఒక పోస్టులకి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ముందుగా ఆఫ్లైన్ అప్లికేషన్స్ అనేది ఇస్తారు, తర్వాత ప్రొవిజనల్ లిస్ట్ అనేది వారు పెడతారు, తర్వాత వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది వాళ్ళు ప్రచురిస్తారు. తర్వాత అపాయింట్మెంట్ వచ్చేసి మనకు 1st of February 2026కి అపాయింట్మెంట్ వస్తుంది. ఇందులో ప్రయారిటీ వచ్చేసి ఫస్ట్ లోకల్స్ వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. ఎంపిక ప్రక్రియ మండలం యూనిట్గా జరుగుతుంది. మీరు నివసిస్తున్న మండలంలోని కేజీబీవీకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయంటే ఏఎస్ఆర్ జిల్లాలో 106, ప్రకాశంలో 105, పల్నాడులో 100 ఉన్నాయి, అనకాపల్లిలో 83 ఉన్నాయి, కర్నూలులో 78 ఉన్నాయి. మిగతా జిల్లాలలో కూడా పోస్టులు ఉన్నాయి. ఇది ఒకటి important things to remember, points to remember is ఇది ఒక టెంపరరీ జాబ్ మాత్రమే. ఈ నియామకాలన్నీ పూర్తిగా అవుట్సోర్సింగ్ మరియు టెంపరరీ. లోకల్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డు లేదా తహసీల్దారు జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం, రెసిడెన్స్ ప్రూఫ్ అనేది ఇవ్వడం జరగాలి. రిజర్వేషన్ అప్లై ఏంటంటే ప్రభుత్వ రిజర్వేషన్ నియమాలు వర్తిస్తాయి. As per regulation of the government reservations అనేది ఉంటుంది. పర్ఫార్మెన్స్ మ్యాటర్, ఎంపికైన తర్వాత పనితీరు సరిగ్గా లేకపోతే ఎలాంటి ముందస్తు నోటీసు లేకుండా తొలగించి అధికారం అధికారులకు ఉంటుంది.
All the best. ఈ సువర్ణ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మీ స్నేహితులకు మరియు అవసరం ఉన్న వారికి ఈ సమాచారాన్ని తప్పక షేర్ చేయండి. గుర్తుంచుకోండి, దరఖాస్తు చివరి తేదీ వచ్చి 11/01/2026 వరకు మాత్రమే. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఒకవేళ కామెంట్స్ ఏమన్నా చేసి వేరే జాబ్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, all the best.